Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శత సహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ సకల పుణ్యప్రదమై మోక్షమును కలిగించేటువంటిది Bhagavatham. ఇట్టి Bhagavatham బాణాసురుని యొక్క కథ. ఆయనకు ఒక కుమార్తె ఉన్నది, ఉషా. ఆమె కలలో అందమైనటువంటి యువకుడు కనపడ్డాడు, ఆనందపరిచాడు. అలాంటి యువకుణ్ణి కళ్ళు తెరిచి చూచింది, కళ అనుకున్నది. పదే పదే ఆ యువకుణ్ణే, ఆ అందగాణ్ణే పదే పదే తలుస్తూ బాధపడింది. తన చిలికెత్తైనటువంటి చిత్రలేఖ దేనికని బాధపడుతున్నావు అంటే కలలో కనిపించినటువంటి సుందరుని గురించి. ఆ సుందరుడు ఎవరోనని అనేకమైనటువంటి బొమ్మలు చిత్రీకరించి గరుడ గంధర్వ కిన్నర కింపురుషుల్లో ఎవడు అంటే చివరకు అనిరుద్ధుణ్ణి చూపించింది. ఇతడు ఎవరనుకుంటున్నావు? శ్రీకృష్ణుని యొక్క మనవడు. శ్రీకృష్ణునికి ప్రద్యుమ్నుడు అని ఒక కొడుకు. ఆ ప్రద్యుమ్నుని యొక్క కొడుకే ఈ అనిరుద్ధుడు. ఉండు తీసుకొస్తాను అని మాయావేషధారి అయి ఆ గగన మార్గాన వెళ్ళి ద్వారకలో నిద్రిస్తున్నటువంటి అనిరుద్ధుణ్ణి తీసుకొని ఈ అంతఃపురానికి చేర్చింది అనిరుద్ధుణ్ణి. అనిరుద్ధుడు మేల్కాంచి అందమైనటువంటి ఉషను చూచాడు. ఉష కూడా అనిరుద్ధుని మీద విపరీతమైనటువంటి కోరికలు ఉండటంతో హాయిగా వాళ్ళు అనుభవించారు శృంగాళ కీలలు. లోపల ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. వాళ్ళు హాయిగా ఆనంద పారవశ్యంతో తేలవలసినటువంటి అన్ని ఆనంద సంతోషాలతో తేలియాడారు. ఉషాదేవి గర్భవతి అయింది. ఈ విషయం తెలుసుకున్నాడు ఆ ఉన్నటువంటి కొందరు ద్వారపాలకులు, అక్కడ కావలి కాసేటువంటి కొందరు వెళ్ళి బాణాసురుడికి చెప్పారు. ఆగ్రహోదగ్రుడైనటువంటి ఆయన గబగబా వచ్చాడు కత్తిదూసి.
తన కుమార్తె గదిలో నవమన్మథాకారుడైనటువంటి అనిరుద్ధుణ్ణి చూచాడు. అనిరుద్ధునితో యుద్ధానికి తలపడ్డాడు. అనిరుద్ధుడు సైన్యం అందరినీ చిత్తునేలు చేశాడు. బాణాసురుడు లాభము లేదని అనిరుద్ధుని మీద నాగాస్త్రం ప్రయోగించి నాగపాశబద్ధుని చేశాడు. అనిరుద్ధుడు ఎక్కడికి వెళ్ళాడో తెలియక యదువంశంలో బాధపడుతూ ఉంటే నారదుడు వెళ్ళి జరిగిన వృత్తాంతం చెప్పాడు. ఇప్పుడు బాణాసురుని యొక్క అధీనంలో ఉన్నాడు నీ మనవడు అనిరుద్ధుడు, నాగపాశబద్ధుడైనాడు అనగానే శ్రీకృష్ణుడు యుద్ధ సన్నద్ధుడై బయలుదేరుతుంటే బలరాముడు అందరూ కూడా బాణాసురుడి మీద యుద్ధానికి వచ్చాడు. ఆ బాణాసురుడు అనిరుద్ధుని చూచి మాట్లాడుతూ ఉంటే తన రథము యొక్క కేతనం విరిగి కింద పడుతుంది ధ్వని చేస్తూ. శివుడి దగ్గరికి వెళ్ళి ఒకానొక సమయమున నా చేతుల యొక్క దురద తీరాలి, నేను యుద్ధాలు చెయ్యాలి, నేను పరాక్రమవంతుణ్ణి, ఈ 1000 చేతులు ఖాళీగా ఉన్నాయి అంటే పరమేశ్వరుడు ఏమన్నాడు అంటే, ఆయన వాకిటనే కావలి ఉంటాడు పరమేశ్వరుడు, అదొక వరం బాణాసురుడికి, తన వాకిట కావలి ఉండమన్నాడు. నీ రథం మీద ఉన్నటువంటి ఆ జెండా ఎప్పుడైతే కింద పడుతుందో అప్పుడు నీ ఎదురుకుండా ఉన్నటువంటి వీరుడు నీకు యుద్ధం, అప్పుడు నీకు యుద్ధం దురద తీరుతుందన్నాడు. జెండా పడినందుకు సంతోషించాడే కానీ బాధపడలేదు బాణాసురుడు. అనుకున్నట్లుగానే జరిగింది. శ్రీకృష్ణుల వారు వచ్చారు. బాణాసురుడి పక్షాన శివుడు, ఇద్దరూ ఒకళ్ళకొకళ్ళు శివకేశవులు ఇలా యుద్ధానికి తలపడ్డారు. ఈ యుద్ధాన్ని చూడాలని ఆకాశ మార్గంలో గరుడ గంధర్వ కిన్నర కింపురుష సిద్ధ సాధ్యానీకమంతా చూచారు. రకరకాల ఎవరికి వాళ్ళు పోట్లాడుకుంటున్నారు. వ్యాధ్యాలు, ఏనుగులు, రథ గజ తురగ పదాతిల యొక్క దళవల యొక్క రణగణ ధ్వనులు దిక్కులు పిక్కటిల్లుతూ ఉన్నాయి. శ్రీకృష్ణుడు సింహనాదం చేసి శార్ంగమనేటువంటి తన ధనస్సును ఎక్కుబెట్టి బాణవర్షాన్ని కురిపించాడు. యుద్ధ విశారదులైనటువంటి ప్రమథులు, అంటే శివుని పక్షాన ఉన్నటువంటి వాళ్ళు, భూత పిశాచ శాకిని వీరులు దిగ్భ్రమ చెంది పారిపోయేటట్టు చేశాడు. ఇలా బాణప్రయోగం చేసినటువంటి కృష్ణుడు విజృంభించడానికి సహించలేనటువంటి పరమేశ్వరుడు నిప్పులు కక్కేటువంటి శరపరంపరలను పీతాంబరునిపై ప్రయోగించాడు. ఆ బాణాలన్నిటినీ నడుమనే శ్రీకృష్ణుడు మొత్తం చూర్ణం చేశాడు. ఫాలలోచనుడు పరిస్థితిని ఒక్కసారి గమనించాడు. త్రిలోక పూజ్యమైనటువంటి బ్రహ్మాస్త్రాన్ని నిటలాక్షుడు కమలాక్షునిపై ప్రయోగించాడు. శ్రీకృష్ణుడు ఆ అస్త్రాన్ని అవలీలగా చేతితో మరణించాడు. ఇది చూచి దేవేంద్రాదులు దేవతలు ఆశ్చర్యచకితులై శ్రీకృష్ణుని ఒక్కసారి అలా స్తుతించారు. అప్పుడు ఉమాపతి ఉపేంద్రునిపై వాయువ్యాస్త్రాన్ని ప్రయోగించాడు. దానిని కూడా నివారించాడు. ఆగ్నేయాస్త్రాన్ని ప్రయోగించాడు పరమేశ్వరుడు. దానిని కూడా అణచివేశాడు. పరమేశ్వరుడు పాశుపతాస్త్రాన్ని వెంట సంధించాడు. ఇక చక్రాయుధుడు లోక భయంకరమైనటువంటి నారాయణాస్త్రాన్ని ప్రయోగించాడు. పాశుపతాన్ని మరణించాడు. ఆ విధంగా శ్రీకృష్ణుడు పరమశివుడు అస్త్రాలన్నిటినీ శాంతింపచేశారు.
అప్పుడు పరమేశ్వరుడు నిరుత్సాహం చెందాడు. శ్రీకృష్ణుడు పరమేశ్వరుని యొక్క అస్త్రములన్నిటినీ కూడా ఎప్పుడైతే అణచివేచి శాంతింపచేశాడో పరమేశ్వరుడు నిరుత్సాహం చెంది సమయం కనిపెట్టి జయమాలైనటువంటి ఎప్పుడైతే బాధపడుతున్నాడో పరమేశ్వరుడు విస్మయం చెందుతున్నాడో కనిపెట్టినటువంటి శ్రీకృష్ణుడు సమ్మోహనాస్త్రం ప్రయోగించాడు. సమ్మోహనాస్త్ర ప్రభావం వలన శరీరం స్వాధీనం తప్పి శంకరుడు నందీశ్వరుని మూపురంపైనే ఒక్కసారి అలా వాలిపోయినాడు ఆయన. శూలపాణి స్పృహ దప్పటం, చక్రపాణి శత్రు సైన్యాన్ని శరపరంపరలతో చిందరవందర చేయడం, కొందరు కత్తి దెబ్బలతో ముక్కలు ముక్కలు చేశాడు, కొందరిని గదాఘాతాలతో తుత్తురుములు చేశాడు. ఈ విధంగా శత్రు సైన్యాన్ని హతమార్చాడు. ఆ సమయంలో ప్రద్యుమ్నుడు అనివార్యమైనటువంటి శౌర్యంతో కుమారస్వామిని ఎదుర్కొన్నాడు. పట్టుదలతో తీవ్రమైనటువంటి బాణాలను ప్రయోగించాడు. అప్పుడు నెత్తురు ముద్దగా మారిన కుమారస్వామి శత్రువులు సింహనాదం చేస్తూ ఉండగా నెమలి వాహనంపై యుద్ధరంగం నుండి పరాజితుడైనాడు కుమారస్వామంతటి వాడే. శత్రు భయంకరుడైనటువంటి సాంబుడు విజృంభించి తీవ్ర క్రోధంతో వాడి బాణాలను ప్రయోగించాడు. బాణుని పుత్రుడు బెదరి శౌర్యం కోల్పోయి శత్రు వీరులను హేళన చేస్తూ పలాయనం చిత్తగించాడు. పరాక్రమశాలి అయినటువంటి బలరాముడు ఆ వజ్రాయుధంతో సమానమైన తన రోకలిని చేతదాల్చి కుంభాండక కూపకర్ణులను ఒక్కసారి ఎదుర్కొన్నాడు. ఆ ముసలమనేటువంటి ఆయుధ దెబ్బతలకు వారిద్దరూ నెత్తురు కొక్కుకొని అసువులు వీడారు. ఆ సమయంలో బాణుని సైన్యం దీనత్వంతో అనాథయ్యి పారిపోవడానికి ప్రారంభించింది. అది చూచి బాణుడు సాత్యకిని అలక్ష్యం చేసి ప్రళయాగ్ని వలె విజృంభించి తన సైన్యాన్ని పురికొల్పి తాను సేనకు అగ్రభాగాన నిలిచాడు. అప్పుడు ఉభయ సైన్యాలు అన్యోన్య జయకాంక్షతో తలపడిన ఉత్తర దక్షిణ సముద్రాలు విజృంభించి యుద్ధానికి సిద్ధపడినాయి. సముద్రాల్లాగా సముద్రం సముద్రం కొట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉన్న యుద్ధం. సంకుల యుద్ధం సాగింది. గదలు, ఖడ్గాలు, సురియలు, శూలాలు, చక్రాలు, శక్తులు, బల్లెం, పట్టిసలు మొదలైనటువంటి ఆయుధాలతో ఇరు వర్గాల సైనికులు యుద్ధం చేశారు.
కొందరు భయంతో పారిపోయినారు, కొందరు ధైర్యంతో ఎదిరించారు. కాళ్ళు, చేతులు, తలలు తెగిపడినాయి. ఎముకలన్నీ ముక్కలు ముక్కలైనాయి. పేగులు కుప్పలబడినాయి. చెవులు తెగిపోయినాయి. కళ్ళు విచ్ఛిన్నమైనాయి. మాంసపు ఖండాలు కొండల వలె యుద్ధరంగంలో పడిపోయినాయి. రథాలు కుప్పకూలిపోయినాయి. గజాలు నేలవ్రాలినాయి. గుర్రాలు కూలబడిపోయినాయి. కాల్బలం మట్టగరిసింది. యుద్ధరంగంలో పడిన ఈ శవాల మాంసభక్షణానికి గుమిగూడిన భూత పిశాచ భేతాళ భయంకర ధ్వనులతో నలు దిశలా మారుమ్రోగాయి సమరాంగణం మొత్తం కూడా. ఈ తీరున మహాభీకరమైనటువంటి ఘోరాతి ఘోరంగా ఆ యుద్ధం మారిపోతోంది. ఒక సరస్సులా ఆ యుద్ధరంగం భాసిల్లింది. సరస్సులో కలువలుంటాయి, అలాగే నురుగు తెట్టలుంటాయి, తెల్ల తామరలుంటాయి, నీరం ఇసుక తిన్నెలుంటాయి. ఇలా అనేకమైనటువంటి సర్పాలు, నాచు ఇలా ఉంటుంది సరస్సు. అమ్ములు కలువపూలుగా, చామరలు నురగనెత్తురులుగా, ఆతపత్రాలే తెల్ల తామరలుగా, రక్తమే నీరంగా, ఎముకలు ఇసుక తిన్నెలులాగా, భుజాలే సర్పాలుగా, కేశాలే నాచుగా రణరంగం ఒక సరస్సులా భాసించింది. బాణాసురుడు మిక్కిలి కోపంతో తన రథాన్ని ముందుకు సమీపించి సహస్ర బాహువులున్న అహంకారంతో శ్రీకృష్ణుని ఒక్కసారి ఎదుర్కొన్నాడు. నాకు 1000 చేతులు ఉన్నవి గదా అనేటువంటి అహంకారంతో శ్రీకృష్ణుని ఎదుర్కొన్నాడు బాణాసురుడు. బాణాసురుడు 500 చేతులతో ధనుస్సులు ధరించి, తక్కిన 500 హస్తాలతో రెండేసి చొప్పున బాణాలు సంధించి, సమయంలోనే ఇవన్నీ ఆయన చేసే సమయంలోనే శ్రీకృష్ణుడు అవక్ర విక్రమ పరాక్రమంతో విజృంభించి ఆ ధనస్సులను ధ్వంసం చేసి సంకోచించకుండా సారథిని సంహరించి బాణుని యొక్క రథాన్ని నుగ్గు నుగ్గు చేశాడు శ్రీకృష్ణుడు. అలా చేసి ప్రళయకాల గర్జనలతో కూడినటువంటి పాంచజన్య శంఖాన్ని ఒక్కసారి అలా పూరించాడు. ఆ శంఖారావం ధ్వని విని సమస్తమైనటువంటి జనులు భయభ్రాంతులైనారు. రాక్షస స్త్రీల యొక్క గర్భం నిర్భేదమైపోయింది. శ్రీకృష్ణుని భయంకర పరాక్రమానికి వెరుగుపడి బాణాసురుడు ఏమీ చెయ్యలేక నిశ్చేష్టుడైపోయినాడు ఆయన. ఆ సమయంలో బాణాసురుని యొక్క తల్లి కోటర తన కుమారుని రక్షించుకోదలుచుకొని వీడినటువంటి జుట్టుతో వివస్త్రయ్యి శ్రీకృష్ణుని ఎదుట నిలిచింది. వివస్త్రయ్యి తన కొడుకుని రక్షించుకోవాలి అని. ఆమెను చూడడానికి అసహించుకున్న మాధవుడు తలకాయ ఇడుదిప్పాడు, మారుముఖం పెట్టుకున్నాడు. ఆ సమయంలో బాణాసురుడు తలపాగా వీడిపోగా తలపాగ వీడిపోగా, భూషణాలు రాలిపోగా, యాదవులు పరిహసిస్తూ ఉండగా తన యొక్క పట్టణానికి పారిపోయినాడు. అప్పుడు భూతగణాలు కూడా యుద్ధరంగం వీడి పారిపోయినాయి. అదే సమయంలో మూడు శిరస్సులతో, మూడు పాదములతో, తీవ్ర క్రోధంతో శివజ్వరం భయంకరాకారంతో అరుగుదెంచింది. అది చూచి కృష్ణుడు వైష్ణవ జ్వరాన్ని ప్రయోగించాడు. శివ వైష్ణవ జ్వరాలు తమ తమ శక్తి సామర్థ్యాల్లో ఘోరంగా పోరాడాయి. ఆ సంగ్రామంలో శివజ్వరం వైష్ణవ జ్వరానికి ఓడిపోయి పారిపోయింది. అప్పుడు వైష్ణవ జ్వరం వెన్నంటి తరిమింది శివజ్వరాన్ని. శివజ్వరానికి ఎటు పారిపోవడానికి దిక్కుతోచక దుఃఖిస్తూ పద్మాక్షుని యొక్క పాదాల మీద పడి ప్రణామం చేసి నిన్నెదుట రెండు చేతులు జోడించి రక్షించమని ప్రార్థించింది. శివజ్వరం శ్రీకృష్ణుని స్తుతించటం ఇది చాలా గొప్పది. అవ్యయుడవు కృష్ణ, అనంత శక్తిమయుడవు, బ్రహ్మాది దేవతలకే అధీశ్వరుడవు, సర్వాత్మకుడవు, జ్ఞానస్వరూపుడవు, అనుపమానుడవు, వరదుడవు, సృష్టిస్థితిలి కారకుడవు, హృషీకేశుడవు, అభవుడవు, పరబ్రహ్మస్వరూపుడవు, యోగమాయచేత సర్వ జగత్తును సమ్మోహపరచువాడవు, మహనీయ తేజస్వివి, ఆది మధ్యాంతరరహితుడు, చిన్మయాత్మవుడు అయిన ఓ కృష్ణా, నిన్ను నేను ప్రార్థించుచున్నాను. శివజ్వరం పలికింది. శ్రీకృష్ణుని స్తుతిస్తోంది. దేవా, లోకంలో దైవం అనేక రీతులతో గోచరిస్తాడు. కాలం, ప్రకృతి, శరీరం, ప్రాణం, అంతఃకరణం, పంచభూతాలు, వీటన్నిటినీ సంఘాతం బీజాంకుర న్యాయంతో కార్యకారణమైనటువంటి ప్రవాహమై ఈ జగత్తు కారణమేమో అని సందేహం కలుగుతుంది. ఇది అంతా నీ మాయేనేనని వ్యక్తం కాదు. ఆ మాయను నివారింపగలిగినటువంటి నీవు అనేకమైనటువంటి దివ్య అవతారములను ధరించి లోక నిర్మాణమైనటువంటి పనులను, లోక నిర్మాణ చనులైనటువంటి బ్రహ్మాది దేవతలను, పుణ్యపురుషులను, దేవగణాలను రక్షిస్తూ ఉంటావు.
హింసారూపమైనటువంటి చెడు మార్గాన్ని అనుసరించే దుష్టాత్మలను శిక్షిస్తూ ఉంటావు. భూభారాన్ని తొలగించడమే కదా నీ దివ్య అవతారముల యొక్క దివ్యమైనటువంటి ప్రయోజనం. అందువలన నిన్ను శరణుజొచ్చుచున్నాను అన్నాడు. ఓ పరమపురుష, ఓ పరమపురుష, శివజ్వరం శ్రీకృష్ణ భగవానుని కీర్తిస్తుంది. సంసార భయ నివారక, దివ్యాకార, శాంతము, తీక్ష్ణము, దుస్సహము, ఉదారము అని వెలుగొందుతున్న నీ మహత్తర చేదస్సుతే తాపం పొందాను, కృషించిపోయాను. నన్ను రక్షించు స్వామి. ఇతర దైవాలను సేవించడం మాని నీ పాదపద్మమును సేవించాలనేటువంటి బుద్ధి ఉదయించేటంత వరకు అన్నీ తాపాలే. నీ పాదపద్మములను సేవించేటంత వరకు కూడా నేను చేసిన మహాపాపాలు. అనాథ రక్షకుడనే బిరుదుగల నీకు నన్ను రక్షించడం ఎంత గొప్పతనం స్వామి, రక్షించు. భక్తజన పరితోషణ, భక్తజన పోషణ పరితోష పరమపురుష ప్రవిమలాకార ప్రవిమలాకార సంసార భయ విదూరా నన్ను రక్షించు అని స్తుతించగా, అనిన ప్రసన్నుడై హరి అనంతుడు దైత్య విరోధి తానిట్టనియే మాధవీయ సాధన మనన్య నివారణమౌట నీ మదింకని నన్ను ఆర్తుంచొచ్చినది కావున. దానవాంతకుడైనటువంటి అనంతుడు శివజ్వరంతో ఇలా అంటున్నాడు. నా పరాక్రమం అనన్యమైనటువంటిది, నివారింపలేనటువంటిది. నీవు ఆర్తితో నా శరణు కోరి వచ్చావు కనుక నాకు జ్వరం బాధించదు. నీ మనస్సులో పరితాపం మాను. ఇంకా ఇలా అన్నాడు. ఈ శైవ వైష్ణవ జ్వరాల వృత్తాంతాన్ని, నీవు నన్ను శరణు కోరిన విధానాన్ని మనస్సులో తలుచుకుంటే అటువంటి పుణ్యాత్ములకు శీతోష్ణ జ్వరాది తాపములు కలుగవు. ఈ పుణ్యమైనటువంటి శైవ వైష్ణవ జ్వరాల వివాదాన్ని ఎవడైతే చెబుతాడో, ఎవడైతే వింటున్నారో మీరు మనస్సు కుదుటపడుతుంది, మీరందరూ పుణ్యాత్ములు అవుతారు. ఇది మహోన్నతమైనటువంటి విధానం, మనస్సులో తలుచుకోవచ్చు. కాబట్టి అని మహేశ్వరుడు ఆ మహేశ్వర జ్వరం మిక్కిలి సంతోషించి శ్రీకృష్ణునకు సాష్టాంగ నమస్కారము చేసి వెళ్ళిపోయింది. ఇది ఇలా ఉండగా అక్కడ బలికుమారుడైనటువంటి బాణాసురుడు మళ్ళీ యుద్ధ సన్నద్ధుడైనాడు. అక్కడ ఆకాశాన్ని బ్రద్దలు చేసేటువంటి అసంఖ్యాకమైనటువంటి చిరుగంటల ధ్వనితో కూడినటువంటిది, శత్రువులకు తేరిపార చూడడానికి కూడా భయంకరమైనటువంటి రథం, చక్రాల తాకిటితో భూమి కంపించి వేసేది, మేఘవంతమైనటువంటి అశాశ్వతాలు కూర్చినది అయినటువంటి ఒక ఉన్నత రథాన్ని, మంచి గుర్రములు పుంచినటువంటి ఉన్నత రథాన్ని అధిరోహించాడు యుద్ధానికి. భయంకరమైనటువంటి ఖడ్గాది ఆయుధాలను ధరించాడు, ఎందుకైనా మంచిది ఉండాలి అని. బాణాసురుడు ఈ విధంగా పలికి కథన రంగంలో మధ్యాహ్న మార్తాండుని వలె ప్రకాశిస్తూ శత్రువులచే ఇంధనాలను అగ్నిజ్వాలలో విరాజిల్లే శ్రీకృష్ణుడు ఎదుర్కొన్నాడు. శత్రువులనే ఇంధనాలకు అగ్నిజ్వాల శ్రీకృష్ణుడు ఎదుర్కొన్నాడు. బలిపుత్రుడు తన భుజబలం దౌత్యవంతమవుతుంటే ఒకేసారి 1000 చేతులతో కృష్ణునిపై వాడి బాణాలు ప్రయోగించాడు బాణాసురుడు. మురాంతకుడు ఆ బాణాలంటిని లెక్క చేయకుండా మార్గమధ్యంలోనే అర్ధచంద్రాకారంతో చుంచివేశాడు. అప్పుడు తెల్లనైనటువంటి తామర రేకుల్లా ఉండవలసినటువంటి కన్నులు శ్రీకృష్ణుడివి ఎర్ర తామర రేకుల్లా మారిపోయినాయి. రాక్షసులని అరణ్యాలను అగ్నివలే కాల్చివేసింది. పుణ్యమైనటువంటి యుద్ధం, అద్భుతమైనటువంటి పరాక్రమం, ఆశ్రిత జన రక్షణ కావించేది, దేవేంద్రాది దేవతల చేత సేవింపబడేటువంటిది సుదర్శన చక్రాన్ని శ్రీకృష్ణుడు బాణాసురునిపై ప్రయోగించాడు. ప్రచండ సూర్యకాంతి మండలంలా శోభిస్తూ 10,000 కోట్ల వజ్రాయుధ జ్వాలలలో శత్రువుల గర్వాంధకారాన్ని నివారిస్తూ సమస్త దేవతల స్తుతులు అందుకుంటూ తమ దర్శనంతో దానవుల శోకం కలిగించేది, తమ స్పర్శనతో సజ్జనులకు ఆలింగనాన్ని కలిగించేది అయిన సుదర్శన చక్రం దానవాంతకుడిచే ప్రయోగింపబడి రత్న ఖచితారైనటువంటి ఆభరణాలతో శోభిస్తూ మజగజ తుండాల్లాగా వెలుగొందుతున్న బాణాసురుని చేతిలోని ఆ 1000 చేతుల్లో నాలుగింటిని మాత్రం వదిలి తక్కిన వాటిని తోటమాలికి అరటి స్తంభాలుగా నరికేటట్లు చేయండి అని ధ్వనింపజేశాడు. ఎప్పుడైతే ఈ భయంకరమైనటువంటి యుద్ధం సాగుతోంది, పరమేశ్వరుడికి బాణాసురుడంటే ఎంతో ఇష్టం. అందువల్ల ఆయన అతనిని రక్షించడానికి లోకనాయకుడైనటువంటి శ్రీకృష్ణుడి చెంతకు వచ్చాడు. నమస్కరించాడు. పురుష సూక్తం పఠించి పద్మనేత్రుని ఇలా స్తుతిస్తున్నాడు. మహానుభావ, నీవు బ్రహ్మస్వరూపుడవు. కృష్ణుణ్ణి స్తుతిస్తున్నాడు పరమేశ్వరుడు.
నీవు బ్రహ్మస్వరూపుడవు, జ్యోతిస్వరూపుడవు, సమస్త వేద వేదాంత నిగూఢుడు, నిర్మలుండవు. నీతో సమానుడు అధికుడు మరొకడు లేనే లేడు. సర్వవ్యాపకుడైనటువంటి నిన్ను నిర్మల స్వభావులు ఆకాశంలా సందర్శిస్తారు. నీవు పంచోపనిషత్మయమైనటువంటి నీ దివ్య మంగళ విగ్రహాన్ని పరిగ్రహించినప్పుడు నాభియందు ఆకాశాన్ని, ముఖంలో అగ్నిని, శిరస్సున స్వర్గాన్ని, చెవులలో దిక్కులను, నేత్రాలలో సూర్యుణ్ణి, మనస్సులో చంద్రుణ్ణి, పాదాలలో భూమిని, ఆత్మలో ఆకాశాన్ని, కడుపులో సముద్రాలను, రేతస్సులో నీటిని, భుజాలలో దేవేంద్రుణ్ణి, వెంట్రుకలలో వృక్షౌధ ఔధి ఔషధి నిక్షేపాలను, శిరోజాలలో బ్రహ్మలను, జ్ఞానంలో సృష్టిని, ప్రజాపతులు ధర్మంలో హృదయంలో ధర్మాన్ని ఆవహించిన మహాపురుషుడవు నీవు స్వామి. అయితే లోకం కోసం నీ తేజాన్ని దాచి జగత్కళ్యాణ నిమిత్తమై అవతారం దాల్చావు. అటువంటి నీ దివ్య అవతారాన్ని, వైభవాన్ని స్తుతించటం ఎవరికి సాధ్యమవుతుంది? నీవు సమస్త సృష్టికి మూలాధారమైనటువంటి వాడివి, అద్వితీయుడవు, పురాణ పురుషుడవు. సూర్యుడు మేఘమాలలో కప్పబడిన భిన్న రూపాలైనటువంటివి కనిపించే అఘటిత ఘటితమైనటువంటివి ఆ దివ్య శక్తివంతమైనటువంటి సమర్థంతో, సంకల్పంతో త్రిగుణాతీతుడవై కూడా అనేకమైనటువంటి రూపాలతో గోచరిస్తూ ఉంటావు స్వామి. సత్పురుషులకు అహంకారాన్ని తొలగించే దీపములా ప్రకాశిస్తావు. నీ మాయకు లోనైన జీవులు సంసారమనేటువంటి చక్రపు సుడిగుండములో మునిగి తేలుతూ ఉంటారు. నీ దివ్య రూపాన్ని సందర్శించకుండా, నీ పాద కమల పూజ చెయ్యకుండా ఇంద్రియలోలుడైన మూఢుడు ఆత్మవంచకు అనిపించుకొని ఆత్మవంచకుడు. అతడు ఆత్మవంచకుడు అవుతాడు నిన్ను పూజించకపోతే. నిన్ను ధ్యానించకుండా విపరీత బుద్ధితో ఇంద్రియలోలుడు కావటం అమృతాన్ని వదలి హాలాహలాన్ని సేవించటం లాంటిది స్వామి నిన్ను సేవించకపోతే. సృష్టి స్థితికారకుడవై, శాంతుడవై, సజ్జన భాగధేయుడవై, అసమానుడవైన నిన్ను బ్రహ్మాది దేవతలు, మహామునీశ్వరులు నిన్ను భజిస్తూ ఉంటారు స్వామి. మహనీయ వాసుదేవా, నీవు అవ్యయుడవు, అనంతుడవు, అచ్యుతుడవు, ఆది మధ్యాంత శూన్యుడవు, విశ్వంభరుడవు. నీవు సమస్త జగత్తులో సంచరిస్తూ ఉంటావు. సమస్త జగత్తు నీలోనే లీనమవుతూ ఉంటుంది.
ఎవ్వని చే జనించు జగమెవ్వని లోపల నిండు లీనమై అట్టివాడివి నీవే అని స్తుతిస్తూ ఉంటే శ్రీకృష్ణుడు సంతోషించి చిరునవ్వులు నవ్వుతూ చంద్రశేఖరునితో ఇలా అంటున్నాడు. పరమేశ్వరునితో శ్రీకృష్ణుడు పలుకుతున్నాడు, శంకరా, నీ ఇష్టమైనటువంటి కోరిక ఏదో కోరుకో, తీరుస్తాను. ఈ బాణాసురుడు చంపదగినటువంటి వాడు కాదు. ఎందుకంటే నా భక్తుడైనటువంటి ప్రహ్లాదుని వంశంలో పుట్టాడు. నేను నీ వంశస్థులను సంహరించను అని ప్రహ్లాదునికి నేను వరమిచ్చాను. అందువల్ల ఇతడు వధ్యుడు కాడు. శిక్షిస్తాను, ఇతనిని శిక్షించాను. కానీ సమస్త భూభారాన్ని మోసేటువంటి అహంకరించేటువంటి ఇతని భుజగల్వాన్ని అణచివేయక తప్పదు. ఇతని గర్వాన్ని అణచాలి చంపకపోయినా అని శ్రీకృష్ణుడు రుద్రునితో పలుకుతున్న అద్భుతమైనటువంటి మాటలు. పట్టి పుణ్యమైనటువంటి ఈ బాణాసురుని యొక్క దివ్యకథను విని అందరూ కూడా రేపు కూడా తరించి రోజు కూడా ఇదే సమయమునకు వస్తుంది. అందరూ ముక్తిని పొందవలసిందిగా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.